నీ ఊరికి, నీ ఇంటికి, నీ దగ్గరికి జగనన్నకి రప్పించుంటే మురళి పోయి నీవు పోయి జగన్ చేసేవాడు ఈడే రప్పించుకుంటే మురళి లే మురళి మాట్లాడు సారి సెల్యూట్ కొట్టు మురళి.
సార్ మీరు సైడ్ వచ్చేయండి సార్, ఏం కాదు. మీరు సైడ్ వచ్చేయండి సార్, మేము మీరు సైడ్ రండి సార్ కొంచెము. మీరే ఉంటాం మేము సార్ నూకం రండి సార్ మీరు.
నా కొద్దిగా వెనక్కి వెళ్ళండి ప్లీజ్.
ఏం చేద్దాం సార్, మన దేశం కోసం పోరాటం సార్ మురళి, ఒంటరి పోరాటం సార్ ఒకడే ఉన్నాడు కానీ మమ్మల్ని
నా వెనక్కి వెళ్ళే కొద్దిగా.
ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఏ జవాన్ చనిపోయినా కూడా ఆ జవాన్లకు ఇటువంటి ఘటనలో ఏదైనా కానీ ప్రాణాలు కోల్పోతే, దేశం కోసం పోరాటం చేస్తూ ప్రాణాలు కోల్పోతే 50 లక్షల రూపాయలు ఇచ్చే సాంప్రదాయం మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటి ప్రభుత్వం కూడా 50 లక్షల రూపాయలు మురళి కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలే. పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక 25 లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం. మనిషిని తాలేకపోయినా కూడా తాను చేసిన త్యాగానికి అందరం కూడా అండగా తోడుగా ఉండే కార్యక్రమం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా కుటుంబానికి మంచి జరగాలని, చనిపోయిన మురళికి తన ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి మనసారా కూడా కోరుకుంటా ఉన్నాను.
న్యూస్ మొబైల్ యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.